Friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం బీరకాయ ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. బీరకాయతోటి పప్పు అలాగే చట్నీనే కాకుండా ఇలా ఒకసారి ఎగ్ని యాడ్ చేసుకొని కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చపాతీ లేదా రైస్ దేనిలోకైనా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీలోకి వెళ్తే ఒక కళాయిని తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే తాలింపు గింజల్ని, 2 పచ్చిమిర్చి చీలికలని, అలాగే కరివేపాకు, ఆనియన్స్ని యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత బీరకాయని ఇలా చెక్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్టు, అలాగే రుచికి సరిపడా పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని సిమ్లో, మీడియం ఫ్లేమ్లోనైనా సిమ్లోనైనా పెట్టేసుకొని మూత పెట్టుకుంటే దీనిలో ఉన్న వాటర్ అంతా మనకి లీక్ అయ్యి ఈ బీరకాయ అనేది మెత్తగా ఉడికిపోతుంది. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అవుతుందండి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఇలా మనకి వాటర్ అనేది లీక్ అయ్యి మనం వాటర్ కూడా యాడ్ చేయకుండా ఇలా మనకి బీరకాయ అనేది మెత్తగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న బీరకాయల క్వాంటిటీని తగినట్టుగా ఇలా ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే కలుపుకోకుండా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత నెమ్మదిగా ఈ ఎగ్ అనేది పెద్ద పెద్ద పీసెస్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి బీరకాయ egg curry అనేది రెడీ అవుతుంది. ఎంతో ఈజీగా సింపుల్గా మనకి 2 మినిట్స్లో బీరకాయ egg curry అనేది రెడీ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.